కుటుంబంతో సహా అందరూ వినియోగించుకోవడం జరిగింది ఇదే విధంగా ఇదే సమయంలో ప్రతి ఒక్కరికి ఎప్పటిలాగానే మళ్లీ మళ్లీ విన్నవించుకున్నా మీ ఓటు హక్కు వినియోగించుకోండి ఓటు అనేది కేవలం హక్కు మాత్రమే కాదు అది మన బాధ్యత సో ఆ బాధ్యత అనేది మన దేశరేఖలకు ఆచరిస్తుంది కాబట్టి సరైన నాయకులు వీళ్ళు మనకు న్యాయం చేస్తారు అని సుపరిపాలన అందిస్తారు అన్న నమ్మకం ఉన్నటువంటి నాయకులకి మీ మద్దతు ఓటు ద్వారా తెలపండి ఆ తర్వాత మన అవిరుద్ధి రావటార్కి అవిరుద్ధి పత్రలోకి మన దేశో గానే ఉండే రాష్ట్ర గనే వెళ్ళటార్కి మీరు దోహద పణేవడ సర్ ప్లీజ్ మేక్ యూజ్ ఆఫ్ యువర్ ఓట్ పవర్ సర్ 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 సర్